టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మన Megastar Chiranjeevi గారు నేడు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ తన కెరీర్లో 156 సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం విదితమే. కేవలం సినిమా రంగంలోనే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ నేడు నెంబర్ 1 హోదాలో ఉన్నారు ఆయన. ఇలా Megastar Chiranjeevi గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసినకి గుర్తుకుగాను ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు ఈ టాలీవుడ్ సీనియర్ హీరో. దీంతో Megastar Chiranjeevi గారి పేరు ఎప్పటికీ గుర్తుండిపోతుంది తెలుగు ఇండస్ట్రీ ఉన్నంతకాలం. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారికి ఇటీవల యూకే ప్రభుత్వం నుంచి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు సొంతం చేసుకున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు చాలా సంవత్సరాల నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం విదితమే. అయితే గత కొన్ని నెలలుగా Megastar Chiranjeevi గారు మళ్ళీ రాజకీయాలకు వస్తారని న్యూస్ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారికి దేశంలోని రాజకీయ నాయకులు ఫోన్ చేస్తూ ఉండగా తాజాగా మాజీ సీఎం జగన్ గారు Megastar Chiranjeevi గారికి ప్రత్యేకంగా కాల్ చేశారట. ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలు అలాగే తెలుగు రాష్ట్ర రాజకీయాలపై చర్చించుకున్నారట ఇరువురు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయాలన్న విషయం విదితమే. Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమాని జూలై రిలీజ్ చేసి ఆపై బంపర్ హిట్ కొట్టాలని చూస్తూ ఉన్నారు ఓ మూవీ మేకర్స్. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో బిజీ కానున్నారు చిరంజీవి గారు.